అందరికీ నమస్కారం. మొన్న రైతులు కోసం అంటే రైతులందరూ కూడా బాగున్నారు అనేసి మాట్లాడితే పుష్ప శ్రీవాణి గారు ఎక్స్ఎమ్మెల్యే ఏవేవో మాటలు మాట్లాడడం జరిగింది. ప్రతి రైతుకు కూడా ఎరువులు అందించడానికి కూటమి ప్రభుత్వం ముందుగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చూడమని చెప్పి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అధికారులకు అందరికీ పెట్టి చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి అంటే కురుపాం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే గారు రైతుల మీద అంటే రైతులకి అంటే ఇప్పుడు క్యూ కట్టినప్పుడు కూడా రైతులు ఒక లైన్లో ఉండి అంటే తంబేసేటప్పుడు కూడా ఉంటే దాని మీద కూడా అంటే ఏవో పేపర్లు కొన్ని పేపర్లు చూపించి ఇదిగో మీ పేపరే ఎరువుల కొరత అని రాశారు. ఆ క్షణంకి వాళ్ళు రాకపోవచ్చు, తర్వాత రావచ్చు. అలాంటప్పుడు మీడియా వాళ్ళు కూడా అంటే ఇప్పుడు ఏదైతే రైతులు లైన్లో ఉన్నప్పుడు ఫోటోలు తీయొచ్చు, దానికోసం కూడా ఏవో చెప్పి రైతులకి ఏమీ ఇది అవ్వట్లేదు అని చెప్పే విధంగా మాట్లాడుతున్నారు. అది సరికాదు. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే అందరి రైతులకి ఎక్కడెక్కడ ఏంటేంటి అనే దానిపైన ఎరువులు ఇవ్వాల్సింది అనే దానిపైన పూర్తిగా మొత్తం నలభై ఒక వేల ఆరు వందల మంది రైతులు ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రతి రైతుకు కూడా అంటే కొన్ని దగ్గరలు రైతులు అంటే కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే కౌలుకి ఇచ్చేస్తున్నారు. అందులో కౌలుకి ఇచ్చిన వాటిలో ఏవైతే మీరు చెప్పారో ఆ పేర్లు ఒక్కసారిగా ఇప్పుడు ఆ కౌలుకిచ్చే వాటిలో కొంతమంది అంటే జిఎం వలస మండలం సికబడి అని చెప్పారు. ఎందుకంటే జగన్నాథం నాయుడు గారు పది ఎకరాలు ఉంది, రెండు బస్తాలే ఇచ్చారని చెప్పారు. అలాగే కె తాతబాబు ఆరు ఎకరాలు ఉంది అంటే రెండు ఎకరాలే ఇచ్చారని చెప్పారు. జి మోహన్ రావు గారు పన్నెండు ఎకరాలని చెప్పారు. కృష్ణమూర్తి గారు పన్నెండు ఎకరాలని చెప్పారు. వీళ్ళకందరికీ రెండేసి అంటే యూరియా రెండేసి బస్తాలు ఇచ్చారన్నారు. అంటే వీళ్ళే స్వయంగా చేస్తున్నారా, లేదు అంటే కౌలుకి ఇచ్చారా? అది ఫస్ట్ మీరు కనుక్కోవాలి. కానీ లేనిపోనివన్నీ కూడా మీరు నచ్చినట్లుగా మీకు అంటే స్క్రిప్ట్ ఇచ్చారు కదా, వాళ్ళు కూడా ఏ విధంగా మరి చెప్పారో ఏమో కానీ వీళ్ళందరూ కూడా కౌలుకి ఇచ్చిన రైతులు కాబట్టి రైతులు ఎవరికి ఇబ్బంది కలగకుండా అయితే మేము చూస్తున్నాం. మరి అలాగే పలకపాటు చెప్పారు, ఇవన్నీ కూడా మీరు చెప్పుకుంటూ వచ్చారు. ఈ రైతులు కూడా డెంగభద్ర పంచాయతీకి చెప్పారు, సంబంధించి చెప్పారు, పార్నాయుడు అని, తర్వాత సరస్వతమ్మని, మురళీ గారని, వీళ్ళందరూ కూడా రైతులు వీళ్ళందరూ కూడా కౌలుకి ఇచ్చుకున్నారు. కౌలుకి ఇచ్చుకున్న వాటిలో వీళ్ళకి అందలేదు, అంటే పూర్తి స్థాయిగా అందలేదు అని చెప్పేసి మీరు చెప్ప చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వరి నాట్లు వేసిన వెంటనే అందరు కూడా ఒకేసారి ఎరువులు వేసేసుకోరు కదా, వస్తాయి. అవి కూడా ఇవ్వడానికి ఆ, అందరు కూడా ఇప్పుడు అధికారులందరూ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి పూర్తిగా అందే విధంగా చూడ చూడటానికే యంత్రాంగం అంతా పనిచేస్తుంది. మరి అంటే ఏది నచ్చితే అది మాట్లాడేసి ఒక్క మీకే తెలివి ఉంది, ఎదుటోళ్ళకి ఎవరికి తెలివి లేదు, తెలివి తక్కువ అనేసి మాట్లాడుకోవడం మీ అసమర్థత. ఎందుకంటే గతంలో కూడా మీరేం మాట్లాడారో ప్రజలు పదకొండు స్లిప్పులకి పరిమితం చేశారు.